వెరీ గుడ్ మార్నింగ్ అండ్ గుడ్ ఆఫ్టర్నూన్ అండి మనకు అందరికీ తెలుసు అసెంబ్లీలో నిన్న ఫైనాన్స్ బిల్ ఇంట్రడ్యూస్ చేశారు అసెంబ్లీ సెషన్ నడుస్తూ ఉంది కానీ ట్రెజరీ బెంచెస్ అంటే రూలింగ్ పార్టీ ఎన్డీఏ అలయన్స్ ఎమ్మెల్యేలు అందరూ ఈరోజు అసెంబ్లీలో అందరూ వచ్చి సంతోషంగా కూర్చొని అసెంబ్లీ కలకలలాడుతున్న విషయం మీకు అందరికీ తెలుసు కానీ పక్కన ఉండాల్సిన వైసీపీ ఎమ్మెల్యేలు కానీ మా హాఫ్ టికెట్ జగన్మోహన్ రెడ్డి కానీ అసెంబ్లీలో కనిపెట్టింలా మేము ఒకటి అడుగుతున్నాం ఈరోజు వై జగన్మోహన్ రెడ్డి మన హాఫ్ టికెట్ జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి ఎందుకు రాడు వై షుడ్ హీ నాట్ కమ్ టు ది అసెంబ్లీ ఎందుకు రాకూడదు ఎందుకు రావాలి అనే విషయం మీద ఈరోజు ప్రెస్ మీట్ యా మొన్న ఎలక్షన్స్లో వైసీపీ పార్టీకి జగన్మోహన్ రెడ్డికి థర్టీ నైన్ పాయింట్ త్రీ సెవెన్ పర్సెంట్ ఓటింగ్ వచ్చింది థర్టీ నైన్ పాయింట్ త్రీ సెవెన్ పర్సెంట్ ఓటింగ్ వచ్చింది గ్రేట్ మంచిదే ఎందుకంటే ఎప్పుడు కూడా ఒక పర్సంటేజ్ గుడ్ పర్సంటేజీ ఆపోజిషన్ పార్టీకి వచ్చినా కూడా డెమోక్రసీ చాలా వైబ్రెంట్గా ఉంటుంది డెమోక్రసీకి మంచిది ఒక వాయిస్ ఒక వాణి వినిపించేదానికి ప్రజలు రెండు సైడ్లు ఒక సైడ్ని గెలిపిస్తారు ఒక సైడ్ని కూడా ఓటింగ్ పర్సంటేజ్ పెంచుతారు దానివల్ల అసెంబ్లీలో చర్చల్లో మంచి చెడ్డ అన్నీ కూడా బయటకు వస్తాయి కాబట్టి దట్ ఈస్ ద బ్యూటీ ఆఫ్ ఇండియన్ డెమోక్రసీ ఒక కోటి మంది ఒక కోటి ముప్పై రెండు లక్షల ఎనభై తొమ్మిది వేల నూట ముప్పై నాలుగు మంది వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఓటేసారు వైసీపీ పార్టీకి ఈరోజు మేము అడుగుతున్నాం జగన్మోహన్ రెడ్డి నీకు కోటి ముప్పై రెండు లక్షల మంది ఓటేసినప్పుడు నువ్వు ఎందుకు రావయ్యా అసెంబ్లీకి అని అడుగుతున్నాం ఏమి ఆ కోటి ముప్పై రెండు లక్షల మంది తప్పు చేశారా పొరపాటున నీలాంటి హాఫ్ టికెట్ గాడికి ఓటేసారా అనే పాయింట్ ఈరోజు ప్రజలు మాట్లాడుకుంటున్నారు ఏ ఎందుకు భయ ఎందుకు రా నాయన వీడికి ఓటేసాము వీడు అసెంబ్లీకి రాడు మన గురించి పట్టించుకోడు ఈడేదా మన వాణి వినిపిస్తాడనుకుంటే ఈడు గాయబైపోయాడు అనే పరిస్థితుల్లో ఈరోజు ప్రజలు నీకు ఓటేసిన ప్రజలు మాట్లాడుకుంటున్నారు అనే సంగతి జగన్మోహన్ రెడ్డి గుర్తుపెట్టుకోవాలి ఎస్ పొరపాటును ఓటేసారా తెలియకుండా ఓటేసారా అనే అన్ని పక్కన పెడితే వాళ్ళ గురించి మిగతా రాష్ట్రంలో ఉండే ప్రజల గురించి వాళ్ళ వాణి ఒకేళ తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు ఏవైనా ఒక పొరపాటు చేసి ఉండొచ్చు ఆ పొరపాటుని మీరు అసెంబ్లీలో వినిపిస్తే మేము సరిదిద్దుకోవాల్సిన బాధ్యత చంద్రబాబు సిబి ఎన్డీఏ కూటమి మీద ఉందని కూడా నేను మనవి చేస్తున్నా అదే డెమోక్రసీ ఎస్ ఈరోజు పోలవరం ఎన్నెన్నో ప్రాజెక్టులు వస్తున్నాయి కొత్త ఫ్యాక్టరీలు వస్తున్నాయి రోడ్లు రిపేర్ చేస్తున్నాం వీటి గురించి మంచి అసెంబ్లీకి వచ్చి మంచి సజెషన్స్ ఇండి చెప్పండి ఈ విధంగా చేస్తే ఇంకా బాగుంటుందని చెప్పండి వింటాం ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత స్టేట్ డెవలప్మెంటే ముఖ్యం రాష్ట్రం ఏ విధంగా ముందుకు తీసుకోబోవాలనేదే ముఖ్యం మళ్ళీ ఎలక్షన్స్ వచ్చినప్పుడు మనం మనం కొట్టుకుంటాం దట్స్ డిఫరెంట్ పొలిటికల్గా కానీ ఒక ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఆ ఎలక్షన్ రిజల్ట్స్ వచ్చిన తర్వాత సిబిఎం గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత బిఎ పార్ట్ ఆఫ్ ది గవర్నమెంట్ ఈ ఈ ఈ ప్రభుత్వానికి అండ ఇవ్వండి అండదండలతో అందరం కలిసి పనిచేస్తాం అది వదిలేసి ఒక స్కీజఫ్ అనిక్ గానీ నువ్వు ఈరోజు అసెంబ్లీ బాయ్ కాట్ చేస్తావు మేము ఈరోజు సింపుల్ పాయింట్ యా ఒక సింపుల్ పాయింట్ అడుగుతా నీకు అపోజిషన్ లీడర్ స్టేటస్ లేదు దానికని నేను రావటం లేదు అని అంటాడు అన్నాడు ఈరోజు నేను అడుగుతున్నా టూ థౌజండ్ నైన్టీన్లో టూ థౌజండ్ నైన్టీన్లో నువ్వు ముఖ్యమంత్రి అయినప్పుడు నువ్వు చెప్పిన డైలాగ్ ఒకటి నేను గుర్తు చేస్తున్నా ఈరోజు చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ ఐదు మంది నుంచి ఆరు మందిని ఎమ్మెల్యేలు నేను తీసేసుకుంటే చంద్రబాబు నాయుడు గారికి అపోజిషన్ స్టేటస్ కూడా ఉండదు ఉండదు అని నువ్వు చెప్పిన మాట ఈరోజు జగన్మోహన్ రెడ్డి గుర్తు చేసుకోమంటున్నా ఇట్స్ వెరీ ఇంపార్టెంట్ నువ్వు మాట్లాడిన మాట హాఫ్ టికెట్ నువ్వు మర్చిపోవచ్చు మేం మర్చిపోలేం ఆ రోజు నువ్వు ఈ మాట అన్నప్పుడు ఈరోజు నీకు అపోజిషన్ లీడర్ వచ్చే అర్హత ఏముంది అసలు ఎందుకు ఇయ్యాలయ్యా ఎందుకు ఇవ్వాలి మీకు అపోజిషన్ లీడర్గా ఏ ఏ క్వాలిఫికేషన్ ఉందని ఇవ్వాలి చదువుకున్నావా సున్నా చదువుకున్నావా పదో క్లాస్ ఫెయిలు సరే సరే మా రాజశేఖర రెడ్డి బిడ్డ మా రాజశేఖర్ రెడ్డికి మా చంద్రబాబు నాయుడికి మంచి సంబంధాలు ఉన్నాయి అంటే పొలిటికల్గా వాళ్ళిద్దరూ ఎంత విరోధులో అసెంబ్లీ అయిన తర్వాత కానీ అంత స్నేహితులుగా ఉండేవాళ్ళు